దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం పెద్ద ఉల్లగల్లులో ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి అనే కార్యక్రమాన్ని టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెట్లు అవసరం లేకుండా అనవసరంగా నరకవద్దని ఆయన తెలిపారు. అటవీ శాతం తగ్గుతుందని, సంరక్షణ బాధ్యత మనందరిపై ఉందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. మొక్కల్లో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, సాంబా, పవన్, సీను తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి. ఈరోజు ప్రతి ఒక్కరు మొక్కలు నాటుతారని మీ అందరికీ తెలియజేయడం అయింది. ఈరోజు మనం గొట్టిపాటి లక్ష్మి లలిత సాగర్ సారథ్యంలో మొక్కలు పంచే కార్యక్రమాన్ని ఇక్కడ ములమూరు మండలం ఉల్లగల్లు చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే పర్యావరణ పరిరక్షణ సంరక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా అటవీ శాతం బాగా తగ్గిపోతుంది. అటవీ శాతం దగ్గర దగ్గర 30% పైన ఉండాలి. అట్టాడి దగ్గర దగ్గర 23, 24 ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసం మనందరం పాటుపడాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో వర్షాలు సక్రమంగా పడటం లేదు, వాతావరణం సమతుల్యత కోల్పోయింది. కాబట్టి పచ్చదనంగా ఉంటేనే వర్షాలు సక్రమంగా పడతాయి. ఇవన్నీ మళ్ళీ ప్రపంచం మొత్తం ఈ కరోనా ఇవన్నీ నివారించాలంటే మొక్కలు పెంచడం ఎంతైనా అవసరం. మొక్కల్లో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి. ఈ భావి భారత ప్రజల కోసం మనందరం పాటుపడదామని మీ అందరూ తెలియజేస్తూ, పర్యావరణ రక్షణ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.